ఈరోజు నా ఛానల్లో మీకు చిక్కుడుకాయతో పచ్చడి ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. ముందుగా చిక్కుడుకాయలు కడిగి శుభ్రం చేసుకున్నాక అరకిలో చిక్కుడుకాయలకి యాభై గ్రాములు చింతపండు తీసుకున్నానండి. నేను నానబెట్టుకుంటున్నాను. అలా నానబెట్టిన చింతపండు కొంచెం సేపు పొయ్యి మీద పెట్టండి, త్వరగా నాని మెత్తగా పడుతుంది. అరకిలోకి యాభై గ్రాములు, కిలోకి వంద గ్రాములు. పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే నూట యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు చింతపండు కూడా తీసుకోవచ్చు. కళాయి తీసుకొని నేనైతే పల్లీ నూనె వేసుకున్నాను. ఫ్రెష్గా పట్టించి తెచ్చుకున్న పల్లీ నూనె అండి ఇది, ప్యాకెట్లో కొన్నది కాదు అది. మిల్లులోనే నేను గానుగ నూనె తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే దాని యొక్క టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. సో కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత చూడండి, ఇలా నురుగు వస్తుంది కదా, మనకి పల్లి నూనె అంటేనే నురుగు వస్తుంది. సో నురుగు వచ్చి దానిలో ఇంచి ఆవిరి అంటే పొగలు బయట, ఆవిరి కాదు పొగలు బయటకు వచ్చేలాగా సిమ్లోనే ఉంచి నూనెని కాగనివ్వాలి. నూనె కాగకపోతే పచ్చివాసన వస్తుంది. కాగిన తర్వాత చిక్కుడుకాయలు వేసేసి మూత పెట్టి అలా ఒక పావు గంట సేపు ఉడకనివ్వాలి. చాలా సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. పావు గంట తర్వాత మూత తీసేసి స్లోగా సిమ్లోనే ఉంచి వేయించండి చిక్కుడుకాయల్ని. అంటే బాగా వేగకుండా మీడియంగా వేగేలాగా చూడండి. ఉడికిన దానికి వేగిన దానికి తేడా అనేది కొంచెం తెలుస్తుంది కదా మనకి. అలా నేను సిమ్లో పెట్టేసి వేయించుతూ ఉన్నాను, తిప్పుతూ ఉన్నాను మధ్య మధ్యలో. ఇలా నూనె అనేది బయటికి తేలుతుంది, అంటే మన నీళ్ళ ఆవిరి అనేది పోయి నూనె తేలేంత వరకు కూడా మనం చిక్కుడుకాయల్ని వేయించుకోవాలి. సో గింజలున్న చిక్కుడుకాయలు తీసుకుంటే మంచిదండి, గింజలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఒకసారి మీరు గింజలు చెక్ చేయండి, ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. చిక్కుడుకాయ గింజను మాత్రమే, చిక్కుడుకాయ గింజ ఉడికితేనే మనం దాన్ని ఆఫ్ చేసుకోవాలి. అలా తీసి పక్కన వేరే గిన్నెలో వేసేసుకోండి. నూనె అంతా వంపేసుకోవాలి, ఎందుకంటే అదే నూనెలో మళ్ళీ మనం చింతపండు ఉడకబెట్టడానికి యూజ్ చేసుకోవచ్చు. ఏదైతే నానబెట్టిన చింతపండు ఉందో దాన్ని ఒక జల్లెడలోకి వేసి గుజ్జు మాత్రమే తీసుకోండి. ఒకవేళ ఆ పిప్పిని కూడా మీరు అందులోనే అంటే డైరెక్ట్గా చేత్తోనే పిండి పోసినప్పుడు ఆ తొక్కలు అనేవి తగులుతూ ఉంటాయి కాబట్టి నేను అలా స్ట్రెయిన్ చేసుకున్నాను. సో అదే ఏవైతే చిక్కుడుకాయలు కాగిన నూ వేయించిన నూనెలో మనం చింతపండు గుజ్జును వేయండి, వేసి కలుపుతూ ఉండండి, అడుగంటకుండా చూసుకోవాలి. దానిలో కొంచెం పసుపు, వన్ స్పూన్ పసుపు అనుకోండి, ఇంగువ, రెండు వేసిన తర్వాత మళ్ళీ కలుపుకోండి. అలా గంటెతో అడుగంటకుండా కలుపుకుంటూ ఉంచాలి. ఆ తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అండి ఆవపిండి వేసాను. ఇంకా ఆవపిండి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. దానిలోనే half spoon half tea spoon వేసాను. ఇది హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి వేసాను. తర్వాత మళ్ళీ దాన్ని కలిపి అలా ఉడకనివ్వాలండి. చింతపండు ఉడికితేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టు ఒక టీ గ్లాస్ కారం, ఒక హాఫ్ టీ గ్లాస్ ఉప్పు, పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి నేను. ఈ చింతపండు గుజ్జులో ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఆ తర్వాత చిక్కుడుకాయలు వేయాలండి. చిక్కుడుకాయలు వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను కారం వేసాను. ఎందుకంటే కారం వేయగానే నల్లగా అయిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టిన తర్వాత నేను కారం వేసి బాగా కలిపాను. సో అలా కలుపుకున్న దాన్ని నేను తాలింపు పెట్టాను. తాలింపుకి ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకున్నానండి నేను. కావాల్సినంత వరకే తీసుకొని కొంచెం. సో ఏదైతే మిగిలిందో అంటే హాఫ్ కేజీ చేశాను కదా, నేను కొంచెం మాత్రమే తాలింపు పెట్టి మిగిలింది ఏదైతే ఉందో దాన్ని స్టోర్ చేసుకోవడానికి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. సో ఉప్పు అనేది సరిపడా ఉంటే పచ్చడి అనేది నిలువ ఉంటుందండి. ఒకవేళ ఉప్పు తగ్గితే మాత్రం మళ్ళీ మీరు చూసి వేసుకోండి. ఒక్కొక్క బ్రాండ్ ఉప్పు ఒక్కొక్కలా ఉంటుంది. దాదాపు నేను పింక్ సాల్టే వేస్తాను, బట్ ఇందులో మాత్రం నేను నార్మల్ సాల్టే వేసానండి. వేడన్నంలో నేను తాలింపు పెట్టుకున్న చిక్కుడుకాయ కారం అంటాము మేమైతే, కొంతమంది చిక్కుడుకాయ పచ్చడి అంటారు. సో దాన్ని కలుపుకొని నెయ్యి వేసుకొని తిన్నానండి నేను.